సార్ నమస్తే సార్.
నమస్తే నమస్తే.
ఈరోజు మంచి పద్యం ఒకటి చెప్పండి.
చెప్పుదాం. ఎంత చదివిన గాని ఎన్ని విన్నను గాని హీనుడవ గుణంబు మనలేడు, బొగ్గుపాలగడుగ పోవు నామలినంబు విశ్వదాభిరామ వినురవేమ అన్నాడు వేమన. ఎంత చదివినా సరే, ఎన్ని విన్నా సరే, ఆ నీచ బుద్ధి ఉన్నవాళ్ళు ఆ హీన బుద్ధి దాన్ని పోగొట్టుకోలేరు. స్వతహాగా వాడికి పుట్టుకతో మంచి గుణాలు రావాలి. వాడి సాలు సాంప్రదాయం అనేది అంటారు పెద్దోళ్ళు. వాడి జీన్స్లో నుంచే మంచి గుణం అనేది రావాలి. అవి లేకుండా ఎంత విన్నా ఎంత చదివినా కానీ, ఎన్ని విన్నను కానీ, ఎంతమంది చేత బోధకుల చేత ఎన్ని చెప్పినా ఎంత విన్నా ఆ బుద్ధి వాడి దగ్గర పోదు. ఎక్కడో ఒకసారి విన్నంతసేపు మంచిగానే ఉంటాడు, మళ్ళీ బయట పోయి తప్పు పనులు చేస్తుంటాడు. అలాంటి బుద్ధి ఉండే వాళ్ళని ఎవడం బాగు చేయలేము అని వేమన అన్నాడు. ఎందుకంటే బొగ్గు తీసుకొచ్చి నల్లగా ఉండే బొగ్గును తెల్లని పాలతో కడిగినంత మాత్రాన అది తెల్లగా వస్తుందా? రాదు. కాబట్టి ఆ హీన గుణాలు ఉన్నవాళ్ళు ఆ బుద్ధి పోదు వాళ్ళకి. ఎంత సమాజంలో చూసినా అయ్యో నేర్చుకుందాం, వీళ్ళు గొప్పవాళ్ళు, వీళ్ళు మంచి విషయాలు చెప్తున్నారు అని ఎదుటి వాళ్ళని చూసినా ఆ చూసినంతసేపు చూస్తారు, విన్నంతసేపు వింటారు. మళ్ళీ కుక్కతోక వంకర అన్నట్టుగా మళ్ళీ బయటికి పోతే వాళ్ళ ఆలోచనలు వాళ్ళవే, వాళ్ళ బుద్ధులు వాళ్ళవే, వాళ్ళ పనులు వాళ్ళవే. పది మంది చూస్తే చులకనవుతాము, మరి సమాజం సమాజంకి మేలు చేయాలి ఏముండదు. వాళ్ళు దుర్బుద్ధులు, వాళ్ళ మోసపూరిత కుట్రలు, మోసపూరిత పనులు, ఎదుటివాడిని నాశనం చేసే పనులు, నాశనం చేసే మాటలు ఇవే ఉంటాయి తప్ప మంచి అనేది వాళ్ళ ఇంచుకైనా కూడా కనిపించి సావదు. కాబట్టి అలాంటి వాళ్ళు ఎంత చదివితే ఏం లాభం, ఎన్ని వింటే ఏం లాభం? చదువుకో ఏమి చదువు రాని వాళ్ళు మంచి వాళ్ళు లేరా? చదువుకుంటేనే మంచి అనేది ఏం కాదు. చదువు చదువు అంటే అసలు తెలియని విషయం తెలుసుకోవడమే చదువు. అంతేగాని పుస్తకాలు ప్రశ్న జవాబులు రాసేసి డిగ్రీలు పొందుకుంటే చదువు కాదు. నువ్వు ఏదైనా సరే తెలియని విషయం తెలుసుకోవడం చదువు. కాబట్టి ఎన్ని విషయాలు తెలుసుకున్నా కానీ, ఎన్ని విషయాలు సమాజంలో చూసినా కానీ వాళ్ళ నీచ బుద్ధి అనేది చెప్తారు పెద్దోళ్ళు సామెత, తాబేటి మాంసానికి ఎంత మసాలా పెట్టినా నీసు వాసన పోదని. ఆ నీచుడనేవాడు ఆ నీచ గుణాలు పోలేడు అది. కాబట్టి మంచి గుణాలు నేర్చుకోవాలి. ఈ పద్యం విన్నాకైనా ఎవరైనా లోపాలు ఉంటే సరిచేసుకుంటారు సమాజంలో, ఒకడన్నా బాగుపడతాడేమో అని నా యొక్క కోరిక. ఇంకా ఇంకా ఒక పద్యం.
చెప్పండి.
కాబట్టి ప్రతి ఒక్కడు మంచిని నేర్చుకోవాలయ్యా, నీచ గుణాలని వదులుకోవాలా, సమాజానికి మేలు చేయాలా. ఇక ఇంకా ఇంకొక ఛానల్లో ఇంకొకటి చెప్పుదాం మనం.